శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ఒక్క రోజులో రికార్డు స్థాయిలో కోటి రెండున్నర లక్షల ఆదాయం రావడం ఇదే ప్రథమమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. ముక్కంటి ఆలయంలో దళారీ వ్యవస్థను నిర్మూలించడంతోనే ఆలయానికి ఇంత ఆదాయం వచ్చిందని ఎమ్మెల్యే తెలిపారు. శ్రీకాళహస్తిని త్వరలో ప్లాస్టిక్ ఫ్రీ చేస్తామని చెప్పారు. అలాగే అమరావతిపై అనవసర వ్యాఖ్యలు చేస్తున్నారని, వారు చదువుకోలేని మూర్ఖులని విమర్శించారు. మే రెండవ తేదీన ప్రధానమంత్రి మోడీ అమరావతికి విచ్చేస్తున్నారని, ఆయన చేతుల మీదుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు చేస్తున్నారని తెలిపారు.
నిన్న ఒక్క రోజులోనే కోటి రెండు లక్షల రూపాయలు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా, కానీ విని లేని విధంగా ఒక్క రోజులో కోటి రెండు లక్షల రూపాయలు ఆదాయం శ్రీకాళహస్తి టెంపుల్ రావడం జరిగింది. నిజంగానే కూడా మీరందరూ ఆలోచించాలి, ఎప్పుడు రాదు ఇప్పుడు ఎందుకు వస్తుంది? పంది కుక్కుల్ని బొక్కలేసి మూసాం కాబట్టి, పంది కుక్కులు చచ్చిపోయినాయి కాబట్టి, స్వామివారి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, స్వామివారికి కాపాడుకునే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈరోజు స్వామివారి డబ్బులు పోతుంది. అదే పాత దాంట్లో అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇంటికి, ఫిఫ్టీ పర్సెంట్ ఉండిలోకి, ఈ రకంగా ఉండేది పాత గవర్నమెంట్. బ్రోకరింగ్ సిస్టమ్ మొత్తం ఆల్మోస్ట్ డెడ్ అయిపోయింది. ఓ పంది కుక్కలు తీసేటప్పుడు, చెత్త తీసేటప్పుడు ఆనాడు చెత్త మిగులుతుంది. నేను చెప్తున్నా ten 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 percent five percent brokerage brokerage తప్ప మొత్తం ఎరాడికేట్ చేశాం. ఇక్కడ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్లాస్టిక్ మనీ. నేను ముందు నేను చెప్తా ఉన్నాను, ప్లాస్టిక్ మనీ అని టెస్ట్ తీసుకొస్తా, తిరుమలలో ఏ రకంగా ఉందో తీసుకొస్తా, తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా. వచ్చే మే రెండో తేదీ మరి మోడీ గారు అమరావతి రాబోతున్నారు, ఎన్నో శంకుస్థాపన చేయబోతున్నారు, కొత్త ఫండ్స్ ఇవ్వబోతున్నారు. అంతేగాని రాజధాని కూడు పెడుతుందా, రాజధాని గుడ్డలు ఇస్తుందా అనే ఈ చదువులేని మూర్ఖులకి నేను నేను పర్సనల్గా ఈ పంపించండి ఆయన రికార్డింగ్. అయ్యా మధుసూదన్ రెడ్డి గారు రండి, వచ్చి పబ్లిక్లో కూర్చోండి. మోడీ గారు, chandrababu నాయుడు గారు, pawankalyan గారు, naralokesh గారు ఏం చేయబోతున్నారో అమరావతికి మే రెండో తేదీ చూడు. రాజధాని కూడు పెడుతుందా, రాజధాని ఆదుకుంటుందా లేదా అనేది మీకు మీ బాస్కి అర్థమవుతుంది. దయచేసి ఇక చదువులేని వాళ్ళకి పట్టం కడితే ఇదే రకంగా ఉంటుంది. కాబట్టి వచ్చే మే రెండో తేదీ నేను మధుసూదన్ రెడ్డిని కూడా ఇన్వైట్ చేస్తాను, నీకు చేరు పెడతా, వచ్చి కూర్చొని ఏ రకంగా మరి అమరావతిని ముందుకు తీసుకుపోతామో, ఏ రకంగా అమరావతిని ఫోర్త్ క్యాపిటల్ చేసి చూపిస్తామనేది వచ్చే మే రెండో తేదీ మీకు కూడా ఇన్విటేషన్ అయ్యా.